మూడు కేజీలు హ్యాపీ.
ఓ laptop, Samsung. Okay madam.
ఎందుకంటే this is the only particular information received C C S number.
విడిగా చేశారు, కలిసి చేశారు. మీకు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్లో మీకు పాము అట్రాక్షన్ బాగుంది. కోదంగి శ్రీను అండ్ పితాని రవిశంకర్ వాడచీపురుపల్లిలో ఉంటున్నారు, పరవాడలో. వీళ్ళిద్దరూ కలిసి గతంలో కొన్ని ఆర్థిక నేరాలు, అంటే I mean ఈ దొంగతనాలకి పాల్పడి ఉన్నారు. కాకినాడలో వీళ్ళు అరెస్ట్ కాబడి ఉన్నారు. వాళ్ళు జైల్లో కలిసి మరలా వాళ్ళు విశాఖపట్నం వచ్చి ఈ నేరాలని, ఈ దొంగతనాలని, ఖాళీ లాక్ చేసిన హౌసెస్ని ఐడెంటిఫై చేసుకుని నైట్ టైం లాక్ బ్రేక్ చేసి అఫెన్స్ చేయడం చేస్తుంటారు. ఈ కోదంగి శ్రీను అండ్ రవిశంకర్ని సిసిఎస్ ఇన్స్పెక్టర్ రఘు శ్రీనివాస్ మరియు వారి సిబ్బంది అయిన ఎస్ఐ నారాయణరావు గారు, అలాగే పిఎం పాలెం ఎస్ఐ రామకృష్ణ గారు, Govindarao S I Paravada, H C Eswararao, Anantharao and P C Eswararao, Jayakumar, Vijay Kumar, Srinivas, Kotalaiah, Venugopal, వీళ్ళందరూ సిసిఎస్ సిబ్బంది అంతా చాకచక్యంగా పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఇరవై తొమ్మిది సుమారు ఇరవై ఆరు గ్రాముల ఇరవై ఆరు గ్రాముల బంగారం ఆభరణాలు మరియు మూడు పాయింట్ మూడు కేజీల సిల్వర్ ఈ టెంపుల్లో చేసిన అఫెన్సెస్ తాలూకా అవి మిగతా నేరాల్లో చేసిన ఈ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వాటితో పాటు ఒక ల్యాప్టాప్, ఒక Samsung colour T V, Bajaj City motor cycle ఒకటి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు వీళ్ళని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఓకే,
Madhurawada Ashtalakshmi temple.
ఇది five hundred five hundred by fourteen. అందులో ఒక మోటార్ సైకిల్ థెఫ్ట్, మిగతా అవన్నీ కూడా హౌస్ బ్రేకింగ్స్. హౌస్ బ్రేకింగ్లో టెంపుల్ అఫెన్స్ ఒకటి ఉంది.